కొన్ని కొన్ని పూలు చూసిన వెంటనే ఆకర్షణీయంగా చాలా బాగుంటాయి కదండి. ఉమ్మెత్త ముద్ద వెరైటీ అనమాట. అది కొంచెం పర్పుల్ కలరు షేడ్ అండి. దీంట్లోనే ఈరోజు రేఖ కింద కూడా పూసిందనమాట. ఈ మొక్క మేము ఎక్కడ వేసాము ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఉమ్మెత్త పూలు శివుడికి మహాప్రీతి అంటారు కదండి. అందుకని చెప్పేసి మా గార్డెన్లో ఇదివరకు తెలుపు ఉండేది, ఇప్పుడు ఈ ముద్ద వెరైటీ వేశానన్నమాట. ఈ మొక్క ఇంటి బయట ఉంటుందండి. ఇలాగా పూలు పూసినప్పుడు చాలామంది కోసుకెళ్ళిపోతూ ఉంటారు. మా వరకు రావండి. తెల్లారేసరికి చెట్టున పూలన్నీ ఖాళీ అయిపోతాయి. ఈరోజు ఒక 2 పూలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి మీకు చూపిద్దాము అన్నట్టుగా వీడియో షూట్ చేస్తున్నాను. ఎప్పుడు వీడియో షూట్ చేద్దామన్నా నాకు మొక్కలు కనపడటమే కానీ పూలు ఎప్పుడూ ఉండవండి. తెల్లారేసరికి ఈ పూలు కోసుకెళ్ళిపోతారనమాట. ఇంతకీ ఈ మొక్క మనం చాలా సులువుగా పెంచుకోవచ్చండి. గేదెలు తినేస్తాయని, ఆవులు తినేస్తాయని ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఆరు బయట ప్రదేశంలో కూడా మనం వేసుకోవచ్చు. అలాగే కుండీలో అయినా సరేనండి, ఎక్కడ వేసుకున్నా సూర్యరశ్మి తగలాలండి. మేము ఇక్కడ ఇంటి బయట వేసామన్నమాట. ఇంటి బయట కొద్ది ప్లేస్ ఉంటుందండి. ఆ ప్లేస్లోనే ఇలాగ డే క్వీన్ మొక్క, ఈ విత్తనాలు కూడా నేను చాలామందికి ఇచ్చాను. చక్క సువాసన వెదజల్లుతూ చాలా బాగుంటాయండి ఈ పూలు. గుత్తులు గుత్తులుగా విరబోస్తాయి. విరబోసినప్పుడు చక్కటి సువాసన వస్తుందండి. దినకా రాజా అని కూడా అంటారు ఈ డే క్వీన్ మొక్కని. తెల్ల జిల్లేడు మళ్ళీ వేసామండి, అది పోయింది ఇదివరకున్న మొక్క. ఉమ్మెత్త మనం విత్తనాల ద్వారా చక్కగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. పూలు చూడండి భలే ఉన్నాయి. గొట్టాలు గొట్టాల కింద చాలా అందంగా ఉంటాయండి. ఏవో ప్లాస్టిక్ పూలలాగా. వెనకాల ఉన్న పూలు కొయ్యకుండా వదిలేయడంతో అండి కాయలు బయలుదేరినాయి. ఇలాగా మనకి ఆ కింద ఉన్న పూలు, వెనకాల పూలు వాళ్ళు అంటే భక్తులు కొయ్యకుండా ఉన్నవే మాకు విత్తనాల కింద ఫామ్ అవుతున్నాయి అన్నమాట. చెట్టు అంతా మాత్రం చక్కగా మొక్కలు కనిపిస్తూ ఉంటాయండి. చూసారా, చిట్టి చిట్టి మొక్కలు, ప్రతిరోజు పూలు ఉంటాయండి. ఇక్కడ నేను మా ఇంటి బయట వేశాను కదండి. ఏదో ఒక రద్దీ, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, అంత పొల్యూషను, వీటితోటి పాపం మొక్క కూడా కొంచెం డల్గా కనిపిస్తూ ఉంటుంది. అన్ని మొక్కలతోటి పోషకాలు ఇస్తూనే ఉంటానండి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవిని. ఇదిగోండి 1-2 కాయలు మిగులుతాయి అన్నాను కదా, ఆ విత్తనాలండి. ఒక్క కాయకి చాలా విత్తనాలు వస్తాయి. మనం విత్తనాల ద్వారా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి ఈ ఉమ్మెత్త మొక్కని. ఉమ్మెత్తని ఇంగ్లీష్లో దతూరా అని కూడా అంటారు. విత్తనాలు మరొకసారి క్లోజ్గా చూపిస్తున్నాను. ఏవో వంగ విత్తనాలు, టమాటా విత్తనాలు, మిరపకాయ విత్తనాలు అలా ఉన్నాయి కదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒకటే ఫ్యామిలీకి చెందినవండి. మనం సులువుగా పెంచుకోవచ్చు. కుండీల్లో కూడా ఈజీగా పెరుగుతుందండి ముద్ద ఉమ్మెత్త.